ముందుగా ప్యాన్ పెట్టుకుని హీట్ చేసుకుని మనం కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఆన్ చేసి కొద్దిగా సాల్ట్ వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లో వేగిన తర్వాత మనం ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ధనియాలు, జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను. వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు కూడా మంచిగా వేయించుకోవాలి. ఇలా ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగానే కట్ చేసి వాటర్లో వేసుకున్న బంగాళదుంప ముక్కలను కూడా దాంట్లో యాడ్ చేసుకోవాలి కూరలో. ఇవి కూడా ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టేసి మనం బాగా మగ్గించుకోవాలి. ఇలా మంచిగా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు, అలాగే 1 టీ స్పూన్ వరకు కారం వేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఇలా మంచిగా కలుపుకొని దీంట్లో తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. దీన్ని మంచిగా కలిపేసుకొని ఇవన్నీ కలిసేటట్టు దీంట్లో 1 గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. దీన్ని ఇలా వాటర్ వేసి మొత్తం కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు స్పీడ్లో ఉంచండి. ఇలా 5 మినిట్స్ ఉడికిన తర్వాత ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఇలాగే సిమ్లో ఉడికించుకొని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి దీన్ని.
ఇలా దగ్గరికి వచ్చేసిన తర్వాత కట్టేసుకోవాలి. ఇంకా కట్టేసుకుని లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. లాస్ట్లో మనం వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే మనకి ఎంతో టేస్టీ అండ్ ఈజీ ఆలూ కుర్మా రెడీ అయిపోతుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.